ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 25వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద బహుళ అష్టమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం సరిగ్గా 2:30 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడాను భక్తి నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 423. ఈరోజు 423వ రోజు, 423వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు భక్త ప్రహ్లాద సినిమా కోసం మన మధుర గాయనిమణి పి సుశీలమ్మ గారు ఇంకా డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు గానం చేసిన ఈ చక్కని హిరణ్యకశ్యపాంతకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని స్తుతించేటువంటి చిన్ని సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఈ పాట నిడివి 2 నిమిషాల 10 సెకండ్లు ఉన్నది. శ్రీ సీనియర్ సముద్ర రాఘవాచార్య గారి సాహిత్యం, శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారి సంగీత నిర్వహణ. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీమానిని మందిర భక్త మందారా, త్రైలోక్య సమ్మోహనకారా, ప్రేమావతారా, జగన్నాథ లోకాధినాథ, మత్స్యావతారుండవై సోమకుంద్రుంచి వేదాళి రక్షించి దేవాసురుల్ క్షీరవారాన్ని ధింద్రంచగా ఘోర కూర్మావతారుండవై మందరం బెత్తి శ్రీమోహిని వేషముంబూని పీయూష దానంబుగా వించి వారాహ రూపంబునన్ భంగపాటొందు భూదేవి రక్షించి ఈనాడు నీ తత్వమున్నమ్మగాలేని అజ్ఞానికి సత్యదీపంబు చూపించి మోహంబు వారించి నీ విష్ణు భావంబు రూపించి నీ దాసకోటిన్ కటాక్షింపగా ఈ విచిత్రాకృతింబు నీవేంచేసినావా పరంధామా వైకుంఠధామా వైకుంఠధామా. నమో నారసింహ నమో భక్తపాల, నమో నారసింహ నమో భక్తపాల. విధాతాదులే వెరగు చందుని ఉగ్రరూపము ఉపశమింపుమ, విధాతాదులే వెరగు చందు ఈ ఉగ్రరూపము ఉపశమింపుమ. త్రిలోకాలకు ప్రియంబైన నీ ప్రసన్నాకృతి ప్రసాదింపుమ. నమో నారసింహ నమో భక్తపాల, నమో నారసింహ నమో భక్తపాల, నమో నారసింహ నమో భక్తపాల. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః.